శంకర హృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి, శంకర హృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి.
జై జగన్మాత bagalamukhi. ఓం క్రీం bagalamukhi వరదే సర్వ సౌభాగ్యప్రదాయిని సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ క్రీం ఓం స్వాహా. ఈ జాతకానికి సంబంధించిన కొన్ని విషయాల గురించి నేనిప్పుడు మీతో మాట్లాడబోతున్నాను. ఈ జాతకం చూపించి ఇదే విధంగా చెప్పబడిన విషయాలు శాస్త్రం తెలిసిన ప్రముఖ జ్యోతిష్యులు చూడడం చేస్తుంటారు అని తెలిసినప్పుడు చాలా సంతోషం. ఎందుకంటే కొంతమంది గత జాతకంలో ఆ ప్లానటరీ పొజిషన్ రాసిన దానిలో ఒక తప్పు కనిపించింది. అది ఎలాగంటే, ఆ జాతకం ప్రకారం చూస్తే ఒకటి రేవతి నక్షత్రం పురుషుడి జాతకం చూపించారు, ఫలితం చెప్పాను. హస్తా నక్షత్రంలోని ఒక స్త్రీ జాతకం ఇచ్చారు. అప్పుడు రేవతి నక్షత్రానికి మీనరాశి, హస్తా నక్షత్రానికి కన్య అతని రాశి, కాబట్టి అక్కడే చంద్రుడు ఉండాలి. ఇదేమిటంటే నవాంశంలో వృశ్చికంలో కనిపించింది. అంటే వీళ్ళు రాసేటప్పుడు ఆ నవాంశంలో వృశ్చికంలో చంద్రుడు ఉండేలా రాశారు. అదే ఇప్పుడు తప్పు జరిగిపోయింది. అది ఇద్దరు ముగ్గురు నాకు చాలా గర్వంగా అనిపించింది. ఒక వ్యక్తి ఢిల్లీలో ఉండే వ్యక్తి, ఒక వ్యక్తి తంజావూరులో ఉండే వ్యక్తి, ఇంకో వ్యక్తి సింగపూర్లో ఉండే వ్యక్తి, వీళ్ళంతా జ్యోతిష్యులు. మీరు చెప్పిన ఫలితాన్ని చాలా కరెక్ట్గా ఉన్నాయి స్వామి, కానీ ఈ చంద్రుడు ఎందుకలా మారిపోయింది అని అడిగారు. ఎందుకంటే అలా చెప్పిన వ్యక్తులకు నేను చాలా thanks చెప్తున్నాను. బాగా పరిశోధించి ఇందులో ఉన్న ప్లస్ మైనస్ మీరు చెప్పండి. అదేవిధంగా మీరు కూడా రండి, మన Hindu మతంలో నిక్షిప్తమైన ఉన్న ఆ కళను పూర్తిగా బయటకు తీద్దామన్నారు. రండి. ఒక జన్మ మనిషి జన్మ లభించినప్పుడు ఊరికే బ్రతికామా, చనిపోయామా, వెళ్ళామా అనేలా ఉండకూడదు, సాధించాలి. మీరు రండి, మనం కలిసి చేద్దాం. ఓకే, ఇప్పుడు విషయానికి వద్దాం. ఇది వచ్చి ఈరోజు వచ్చి 2024 మే నెల 15వ తేదీ. ఈరోజు నేను మీతో మాట్లాడుతున్నాను 2024 మే నెల 15వ తేదీ. ఇది మే నెల 1వ తేదీ ఆన్లైన్లో చూడడం కోసం వచ్చిన. ఇప్పుడు వీళ్ళు ఎలాగంటే మనుషులు వచ్చి ఆఫీస్లో ఫోన్ చేసి డేట్ ఆఫ్ బర్త్ టైం లాంటివన్నీ చెప్పి అవన్నీ అక్కడ ఇచ్చేసి వాళ్ళు అది అపాయింట్మెంట్ బుక్ చేసి జాతకం తీసి నా దగ్గర తీసుకొచ్చి ఇచ్చారు. అప్పుడు జాతకం ఇలా చూసి కొన్నింటి గురించి ఇందులో మ్యాటర్ ఏమీ లేదు, వాళ్ళు ఇచ్చిన దక్షిణ రిటర్న్ ఇచ్చేసి తిప్పి పంపేయండి అని చెప్పాను.
చూడాల్సిన విషయం ఉంటే కొన్నింట్లో ప్రశ్న పెట్టాల్సి ఉంది. దీనిని రేపు చూద్దాం. రేపు ప్రశ్న పెట్టినప్పుడు ఇది ఇవ్వు అని చెప్పాను. కొన్నింటి విషయంలో సరే ఆ రోజు చూసి ఫలితం చెప్తాను. ఇది 1వ తేదీ వచ్చిన జాతకం అయినప్పటికీ చూడండి, 12 ఏళ్లు కలిగిన ఒక చిన్నారి జాతకం ఇది. అప్పుడు ఇలా చూశాను. చూసి నేను చెప్పాను, ఈ జాతకంలో సమస్య కొంచెం సీరియస్గా ఉంది, ఈ అమ్మాయి పేరెంట్స్ జాతకం కూడా తీసుకోవాలి అని చెప్పాను. అప్పుడు ఆఫీస్లో ఉన్న వాళ్ళు చెప్పారు, ఓకే స్వామి అది తీసుకుంటామని వాళ్ళు చెప్పారు. ఇంతలో 4-5 రోజులు గడిచిపోయాయి, ఆ జాతకం రానే లేదు. నా దగ్గరికి పేరెంట్స్ జాతకం రానే లేదు. మరోసారి ఇదే జాతకం నా దగ్గర వచ్చింది. వాళ్ళు అడుగుతూనే ఉన్నారు, పిల్లకి ఆరోగ్య సమస్య ఉందని చెబుతున్నారు అని చెప్పారు. అప్పుడు నేనేం చెప్పానంటే, హెల్త్ ప్రాబ్లం జాతకంలో ఉంది, అది సీరియస్గానే ఉంది. కానీ హెల్త్ ప్రాబ్లం మాత్రమే కాదు, ఆయుర్దోషం కూడా ఉంది, గత జన్మ పాపదోషం ఉంది. సీరియస్గా ఉన్న హెల్త్ ప్రాబ్లం అదేమిటంటే, జాతకం ప్రకారం అంగారకుడికి 1, 2, 3, 4 అంటే అంగారుడికి ఉన్న చోటు నుండి 4వ స్థానంలో దృష్టి ఉంది. అంగారుడికి రాహువుని చూస్తున్నాడు, దృష్టి ఉంది. అంగారకుడికి రాహు కాంబినేషన్ క్యాన్సర్ అని గతంలో చాలాసార్లు చెప్పాను. ఇందులో అంటే మా వాళ్ళు చెప్పారు, ఏదో హెల్త్ ప్రాబ్లం ఒకటే చెప్పారు, ఏదో హెల్త్ ప్రాబ్లమే కాదు, సీరియస్గా ఉంది, అది క్యాన్సరే అని చెప్పాను. తర్వాత 2-3 సార్లు ఈ జాతకం చూసినప్పుడల్లా ఏదో కారణంతో అది వాయిదా పడుతూ వచ్చింది. ఇంతలో ఒకరోజు మేము బెంగళూరు వెళ్ళాము. బెంగళూరులో ఉన్నప్పుడు అక్కడ ఒక మీటింగ్ ఉండేది. అప్పుడు చాలామంది వచ్చి కలుస్తున్నారు. వాళ్ళంతా జాతకం చూసుకుని వెళ్ళేటప్పుడు ఆ తర్వాత ఆన్లైన్ చూడాలి. మరోసారి ఈ జాతకం తీసుకొచ్చిచ్చారు. వాళ్ళు వెయిట్ చేస్తూనే ఉన్నారు. చాలా రోజులైందని చెప్పారు. అప్పుడు నేను చెప్పాను, అది సీరియస్ మ్యాటర్, దానికి ప్రశ్న పెట్టాలి, అష్టవర్గం కూడా తీయాలి, తీసిన తర్వాతే దాని ఫలం చెప్పాలని చెప్పాను. మళ్ళీ ఇక్కడ సూర్యమంగళానికి వచ్చేశారు. ఇక్కడ అష్టవర్గం తీసిచ్చారు. ఈరోజు నేను మొదట్లో చెప్పాను, ఈరోజు 15వ తేదీ. ఈ జాతకం నిన్న 14వ తేదీ మంగళవారం, ఈరోజు 15వ తేదీ బుధవారం. నిన్న 14వ తేదీ మంగళవారం. అప్పటికి ఈ జాతకం ఆ వ్యక్తుల దగ్గర, అంటే ఇతని యొక్క ఈ చిన్నారి యొక్క పేరెంట్స్ దగ్గర ఆ మీటింగ్ టైం కలిసి వచ్చింది. ఆయన లైన్లో వచ్చారు. నేను మాట్లాడాను. ఇవన్నీ చూసి చెప్పాను, కొంచెం సమస్య ఉంది, జాతకం ప్రకారం పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. ఈ మే నెల, ఈ నెలలో ఈ పిల్లకి సంబంధించినంత వరకు చాలా డేంజర్గానే ఉంది. ప్రాణానికే ప్రమాదం రావచ్చు. దీనికి పరిహారం చేసినప్పటికీ వర్కౌట్ కాదు. పరిహారం చేస్తే వర్కౌట్ అవుతుందా అని తెలుసుకోవడానికి కోసమే పేరెంట్స్ జాతకం అడిగాను. కానీ మీరు ఇప్పటి వరకు అది ఇవ్వనే లేదు. కానీ ఈ జాతకం ప్రకారం మాత్రమే ఫలితం చెప్పాలంటే చిన్నారి ప్రాణానికి ప్రమాదం ఉంది. కాబట్టి మీరు దీనికి పరిహారం చేయడం కోసం జాతకం చూపించినా ప్రయోజనమే లేదు. ప్లస్ పరిస్థితి సీరియస్గానే ఉంది. అలాగే కొన్ని దుష్ట ప్రభావాల వల్ల కూడా ప్రతికూలత జరుగుతున్నట్లు కనిపిస్తోంది. దుష్ట ప్రభావాలు ఉందని మీకు ముందే తెలుసా? అవును స్వామి, దుష్ట ప్రభావం ఉందని చాలామంది ఎప్పుడో చెప్పారు. అది మాకు చాలా క్లియర్గా తెలుసు. మరైతే దానికోసం ఎందుకు పరిహారం చేయలేదని అడిగాను. ఏమో అలా జరగలేదు అని చెబుతూ ఆయన చాలా బాధపడ్డారు. అన్నీ చెప్పి ముగించిన తర్వాత ఆయన ఏం చెప్పారంటే, స్వామి, ఇది నేను మీకు 1వ తేదీ ఈ జాతకం ఇచ్చాను. ఆ తర్వాత ఇప్పటి వరకు సమాధానం రాలేదు. అమావాస్య రోజున చెప్పారు. మీ ఆఫీస్ నుండి ఫోన్ చేసి ఏమైంది త్వరగా చూడండి చూడండి అంటే, స్వామి పిల్ల పేరెంట్స్ జాతకం కూడా అడిగారు. మీరు అది మాకు పంపండి. ప్లస్ రేపు అమావాస్య ఉంది కాబట్టి amavasaiyaagam ఒక 1116 చెల్లించి పిల్ల పేరు మీద ఒక amavasaiyaagam చేసుకోండి అని చెప్పాను. మేము దానికి డబ్బు కూడా పంపించాము. కానీ 6వ తేదీ పిల్ల చనిపోయింది. అంటే పిల్ల 6వ తేదీ చనిపోయింది అని ఆయన చెప్పాడు. నేను ఇది మీ వద్ద ఎందుకు చెప్పానంటే, ఆ జాతకం జ్యోతిషం అనేది ఎంత కరెక్ట్గా ఉందో చూడండి. నేను చెప్పాను, ఈ నెల మే నెల దాటి రావడం కష్టం అని చెప్పాను. 100% ఫలితం అలాగే ఉంది. ఇప్పుడు ఈ ప్లానెటరీ పొజిషన్ పెట్టుకుని అదెలా నేను కనిపెట్టానని విషయం చూద్దాం. ఈ జాతకానికి సంబంధించినంత వరకు చూస్తే 1, 2, 3, 4వ స్థానంలో శని ఉచ్చస్థితిలో ఉన్నాడు. 4వ స్థానంలో శని ఉచ్చస్థితిలో ఉంటే అది శశమహాయోగం, చాలా పవర్ఫుల్ అయిన రాజయోగం. ప్లస్ 10వ స్థానంలో చూస్తే జూపిటర్ చంద్రుడితో కలిసి ఉంది. అది గజకేసరి యోగం, చాలా పవర్ఫుల్ అయిన రాజయోగం. పవర్ఫుల్ అయిన రెండు రాజయోగాలు జాతకంలో ఉన్నాయి. అది ఉన్నప్పటికీ లగ్నాధిపతి అయిన చంద్రుడు గురువుతో ఉన్నాడు, ప్లస్ శుక్రుడితో ఉన్నాడు. శుక్రుడు 11వ అధిపతిగా ఉన్నాడు. క్లుప్తంగా చెప్పాలంటే ఒక మైనస్ కూడా చెప్పలేము. మరైతే అలా ఉన్నప్పటికీ ఎందుకిలా ఆ పిల్లకి మృత్యువు సంభవించింది, మరణం సంభవించింది? దానికి ఈ యోగాలన్నీ ఒకవైపు ఉన్నప్పటికీ అవన్నీ కాసేపు పక్కన పెడితే ఆయుర్భాగ్యం కూడా చూడాలి. ఆయుష్శాస్త్రం అదేమిటంటే, సరైన జ్యోతిష శాస్త్రం గ్రంథం అంటే అది పరాశర హోర మాత్రమే. దాన్ని చదివి చూడండి, ఇదంతా అందులో ఉంది. ఆ ఆయుర్భాగం చూసినప్పుడు అల్పాయుషు, మధ్యాయుషు, దీర్ఘాయుషు అనే విధంగా మూడు రకాలుగా విభజించారు. 25 ఏళ్ల వరకు, దాదాపు 30 ఏళ్ల వరకు వయసున్న అల్పాయుషు అని చెబుతారు. 30 నుండి దాదాపు 50 వరకు, 60 వరకు మధ్యాయుషు, ఆ తర్వాత 80, 85 వరకు, 120 వరకు జ్యోతిష గ్రంథంలో ఉంది. కానీ ఈ కాలంలో అంతవరకు సాధ్యం కాదు. అది దీర్ఘాయుష్షు అని అంటారు. దాని ప్రకారం అల్పాయుషు, మధ్యాయుషు, దీర్ఘాయుషు. ఇందులో ఈ పిల్లకి అది అంటే అల్పాయుషు కదా, చిన్న వయసులోనే చనిపోయింది. కాబట్టి ఇక్కడ మనం చూస్తే సరిగ్గా చెప్పాలంటే అల్పాయుషు గురించి శాస్త్రం అంటే అల్పాయుషు అన్నప్పటికీ 25, 30 వరకు అన్నాను కదా. ఈ పిల్లకి 12 ఏళ్ళు మాత్రమే నిండాయి, 12 ఏళ్లకి చనిపోయింది. దీనికి ఓ శాస్త్రం ఉంది. లగ్నాధిపతి బలం లేని గ్రహంగా ఉంది. లగ్నాధిపతి బలం లేని గ్రహంగా ఉంది. అష్టమాధిపతి కేంద్రంలో ఉంటే అది అల్పాయుషు. ఇందులో 5వ స్థానంలో రాహుతో ఉంటే అల్పాయుష్యులో కూడా సగమే అని ఆ శాస్త్రం చెబుతోంది. అర్థమైందా? అంటే లగ్నానికి అధిపతిగా ఉన్న గ్రహం బలం లేనిదిగా ఉండాలి. ఇక్కడ లగ్నానికి అధిపతిగా ఉన్నది చంద్రుడు, కటక లగ్నానికి అధిపతి చంద్రుడు. కానీ ఇక్కడ చూసినప్పుడు ఈ పిల్ల జాతకంలో శుక్లపక్ష చతుర్థిలో ఈ పిల్ల పుట్టింది. శుక్లపక్ష చతుర్థి అంటే ఏమిటంటే అమావాస్య దాటిన తర్వాత 4వ రోజు. కాబట్టి అమావాస్య దాటి 4వ రోజు అని చెప్పినప్పుడు ఈ చంద్రుడికి బలం లేదు, చంద్రుడు పాపగ్రహమే, దానికి బలం లేదు అంటే లగ్నాధిపతి బలహీనమైన గ్రహంగా ఉంది. తర్వాత విషయం అష్టమాధిపతి 1 2 3 4 5 6 7 8 ఇదే అష్టమం, ఆయుర్స్థానం. ఈ అష్టమాధిపతిగా ఉన్న శని 1 2 3 4వ స్థానంలో ఉన్నాడు. ఉచ్చస్థితిలో ఉన్నాడనేది వేరే విషయం. ఇక్కడ ఇది జాతకంలో ఇదివరకే చెప్పబడిన అల్పాయుష్యు అని చెప్పబడిన యోగం ఇందులో ఉంది. ఇంకా ఇక్కడ ఏం తెలుస్తోందంటే లగ్నాధిపతి బలహీనంగా ఉంది, కేంద్రంలో శని అష్టమాధిపతి కేంద్రంలో ఉంది, 5లో రాహు ఉంటే అల్పాయుష్యులో సగమే, అంటే 30కి సగం 15, 30 కాదు అక్కడ 28 ఉంది, 15. క్లుప్తంగా చెప్పాలంటే ఆ పిల్ల జాతకం అక్కడ 100% వర్కౌట్ అవుతోంది. ఇక్కడ ఇంకో విషయం, ఈ లగ్నంలో చూస్తే శని దృష్టి ఉంది. అంటే శని ఇక్కడ నుండి 1 2 3 4 5 6 7 8 9 10 అంటే లగ్నంలో శని దృష్టి ఉంది. రాహు నుండి 7 8 9 అంటే రాహు లగ్నంలో దృష్టి ఉంది. అంటే లగ్నం శని దృష్టికి ఉంది, రాహు దృష్టి ఉంది, అక్కడ మాంద్యం ఉంది. ఓకే, ఇప్పుడు లగ్నాధిపతి చూద్దాం. లగ్నాధిపతి అంటే ఇక్కడ లగ్నాధిపతి చంద్రుడు కదా, వీనస్ అక్కడ రాశారు, అది జాతకంలో ఉంది. లగ్నాధిపతి చంద్రుడు, ఆ చంద్రుణ్ణి శని చూస్తోంది. చంద్రుడికి ఒకట్లో రాహు దృష్టి ఉంది. అదేవిధంగా చంద్రుడికి వెనక్కి వస్తే సూర్యుడున్నాడు. ఇంకో శాస్త్రం కూడా ఉంది. ఏ భావంతో మనం ఆలోచిస్తున్నామో ఆ భావంలో నుండి అన్ని భాగాలు మళ్ళీ ఆలోచించాలి. ఎగ్జాంపుల్, ఇప్పుడు ఏడో స్థానం మాంగళ్య స్థానం కదా, కాబట్టి ఏడో స్థానం గురించి ఆలోచించినప్పుడు ఇక్కడొక ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇప్పుడు చెప్పేది ఈ జాతకానికి సంబంధించింది లేదు. ఇక్కడ 1 2 3 4 5 6 7 మాంగళ్యం గురించి ఆలోచించేటప్పుడు ఏడో స్థానం నుండి ఆలోచించాలి. ప్లస్ ఇంకా కొంచెం డీప్గా వెళ్ళి ఆలోచించాలనుకుంటే ఏడో స్థానం నుండి ఏడో స్థానానికి చూడాలి. అంటే ఇక్కడ నుండి 1 2 3 4 5 6 7 మళ్ళీ లగ్నం వచ్చింది కదా, అంటే లగ్నంలో నుండి ఆలోచించాలి, ఏడో స్థానం నుండి ఆలోచించాలి. అదేవిధంగా అష్టమం గురించి ఆలోచించేటప్పుడు మొదట్లోనే మనం చూసాం, అష్టమాధిపతి అని చెప్పబడిన ఇక్కడ ప్రారంభంలో చెప్పబడిన ఆ మృత్యుయోగం గురించి చెబుతోంది. ఇంకా అష్టమంలో నుండి అష్టమం, ఇక్కడ నుండి 1 2 3 4 5 6 7 8, ఇది అంటే లగ్నం యొక్క అష్టమం, అంటే ఎనిమిదో స్థానంగా చెప్పబడే కుంభరాశి, కుంభంలో నుండి 8 అని చెప్పబడినప్పుడు అది కన్యారాశిగా ఉంటుంది. ఈ కన్యారాశి అధిపతిగా ఉండే గ్రహం దీనికి భావోళ్ళు భావచింత అని చెబుతారు జ్యోతిష గ్రంథంలో. అంటే అష్టమము గురించి ఆలోచిస్తే అది మైనస్, ప్లస్ అష్టమంలో నుండి అష్టమం ఆలోచించేటప్పుడు దానికి అధిపతిగా ఉన్న గ్రహం బుధుడు, ఇక్కడ నీచం. కాబట్టి ఏ వైపు నుండి చూసినా ఈ పిల్లకి ఆయుర్దోషం మస్ట్. తల్లి తండ్రి జాతకం కూడా దొరికి ఉంటే ఇంకా కొంచెం షార్ప్గా చెప్పవచ్చు. కానీ వాళ్ళకి జాతకం లేదో, ఇవ్వడం మర్చిపోయారో తెలియదు, మనకి దొరకలేదు. ఈయన దగ్గర ఏం చెప్పానంటే, టైం చాలా ఘోరంగా ఉంది, పిల్ల ప్రాణానికి ప్రమాదం, మే నెల, సరిగ్గా చెప్పాలంటే మే నెల దాటదు. ఈ మే నెల అని చెప్పినది దోషంగా ఉంది, మృత్యుయోగం ఉంది, అంటే జీవితం ముగిసిపోతుంది.
అపచార దోషం కూడా ఉంది, గత జన్మ పాపం ఉంది. ఇవన్నీ నేను ఆయనకు చెప్పాను. అప్పుడు ఒక జాతకం అని చెప్పబడినది డీప్గా దిగి చూస్తే మాత్రమే దాని యొక్క సరి అయిన ఫలితం మనకి తెలుస్తుంది. ఇందులోనే వాళ్ళు చెప్పారు, స్వామి జాతకం చూసిన వాళ్ళంతా గురు సంచారం తర్వాత చాలా బాగుంటుందని చెప్పారు. నిన్నే మాట్లాడారు. ఆయన ఏమన్నారంటే, స్వామి జాతకం చూసిన వాళ్ళంతా గురు సంచారం తర్వాత అంతా బాగుంటుందని చెప్పారు. అప్పుడు నేను ఆయనతో ఏమన్నానంటే, అది శాస్త్రీయంగా జ్యోతిష్యం చదివిన వ్యక్తి అయుండరు ఆ చెప్పిన వ్యక్తి. నేను ప్రారంభంలోనే చెప్పాను, ఈ పిల్లకి అష్టకవర్గం తీసి చూశామని చెప్పాను కదా. ఇప్పుడు వాళ్ల ప్రకారం చూస్తే, గురు సంచారం గురించి చెప్పిన వాళ్ళ ప్రకారం చూస్తే, ఇక్కడ మేషరాశి వృషభానికి గురువు వచ్చింది, గురువు రెండో స్థానంలో వచ్చింది. చాలామంది ఫలితం నేను చూశాను, ఆహా ఓహో అని ఉంటుంది. అలా భయంకరంగా చెబుతారు చాలామంది చెబుతారు. ఈ పిల్ల ఈ తల్లిదండ్రులు వెళ్ళి చూసినప్పుడు అలా చెప్పారు. కానీ ఈ పిల్ల జాతకం ప్రకారం గురువుకి వచ్చి వృషభంలో 3 పాయింట్లు మాత్రమే ఉన్నాయి. 3 లేదా అంతకంటే తక్కువ ఉంటే అది మృత్యుయోగం. 4 లేదా అంతకంటే ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అలా చూస్తే ఆ గురు సంచారం ఫలం ఎలా పోయింది? 2లో గురువు వస్తే ఆహా ఓహో అని చెప్పారు కదా, ఏమైంది? చనిపోయింది. అంటే మనం ఆకాశంలో చూస్తూ పడుకుని ఉమ్మేస్తే ఏమవుతుంది? మన ముఖం మీదే పడుతుంది. చాలామంది అలాగే చేస్తున్నారు. సరిగ్గా శాస్త్రం చదవకుండా ఏదేదో చెప్తారు, కన్ఫ్యూజన్ చేస్తున్నారు జనాలని. చెప్పాలంటే మనం ఇక్కడ తమిళనాడులోనే జ్యోతిష్య మహామహులుగా చెప్పబడే వ్యక్తులున్నారు. అంటే జ్యోతిష్య మేధావులు, మేధావులకే మేధావులు, వాళ్ళనే ఆ విధంగా చెప్తారు. అవన్నీ ఒట్టి మాటలుగా అనిపిస్తుంది. అలా చెప్పబడిన ఎవరైనా సరే జాతక ఫలం, వారఫలం చెప్పడానికి టీవీలో వస్తున్నారు. కాబట్టి సరైన రీతిలో శాస్త్రీయంగా జ్యోతిష్యం తెలిసిన ఒక వ్యక్తి ఖచ్చితంగా ఆ ఫలితం చెప్పడానికి రారు. ఎందుకంటే అలా క్లారిటీగా చెప్పడం వీలు కాదు. ఏదైనా ఒకటి చెప్పేయచ్చు. అంటే ఈ చిలుక జోస్యం వాడు ఫలితం చెప్పినట్టుగా అన్నమాట. అతడు 10 మందిని చూస్తాడు, 10 మందికి ఒకే ఫలితం చెప్తాడు. కానీ కొందరు చెబుతారు ఆయన చాలా కరెక్ట్గా చెబుతాడంటారు. అది వాళ్ళు ఒక టైప్ వ్యక్తులు, వాళ్ళు అలా చెబుతూనే ఉంటారు. వాళ్ళు చెప్పినవన్నీ చాలా కరెక్ట్గా ఉంది అంటారు. అదేవిధంగానే ఇది కూడా నేను అడుగుతాను. ఇప్పుడు ఇద్దరికీ చెస్ట్ పెయిన్, హాస్పిటల్కి వెళ్ళారు. ఒక వ్యక్తికి ఎక్స్రే తీశారు. ఆ వ్యక్తికి తీసిన ఎక్స్రేతో ఆ ఇద్దరికి వచ్చిన వ్యాధి ఏమిటో చెప్పగలమా? చెప్పండి, సాధ్యమా? ఒక వ్యక్తి ఎక్స్రే పట్టుకుని ఇద్దరు హాస్పిటల్కి వెళ్ళారు. ఒకరికి మాత్రమే ఎక్స్రే తీశారు. ఆ వ్యక్తి ఎక్స్రే పట్టుకుని రెండో వ్యక్తికి వ్యాధి ఏమిటో చెప్పగలమా? చెప్పండి, అలా తెలుస్తుందా అసలు? సాధ్యం కాదు కదా, సాధ్యం కాదు. అదేవిధంగా మీ యొక్క ఫ్యూచర్ ఏమిటి ఆ విషయం కరెక్ట్గా చెప్పాలంటే మీ జాతకం ఉంటే మాత్రం సాధ్యం. లేకుండా కావాలంటే ఏదైనా చెప్పొచ్చు, అందులో అర్థమే ఉండదు. ఆ విధంగా ఎవ్వరైనా పర్లేదని వెళ్ళడం వల్లే వీళ్ళ దగ్గర వాళ్ళేం చెప్పారంటే, గురు సంచారం తర్వాత చాలా బాగుంటుందని, పిల్ల ఆరోగ్యంగా ఇంటికి వచ్చేస్తుందని ఏవేవో చెప్పారు. కాబట్టి శాస్త్రం తెలిసి ఉంటే ఇందులో ఏముందో ప్లస్సో మైనసో మాయ చేసి చెప్పాల్సిన అవసరం లేదు. ఇందులో ఏముంది, అది మంచో చెడో అది అలాగే చెప్పేయాలి. ఒక జ్యోతిష్యం చదివిన ఆచార్యుడి యొక్క కర్తవ్యం. గొప్పలు చెప్పుకోకూడదు, ప్రతికూలంగానూ చెప్పకూడదు. ఇందులో ఏముందో అది అలాగే చెప్పేయాలి. అది అలాగే చెప్పి ఉంటే ఒకవేళ ఈ పిల్లకి నేనైతే జాతకంలో ఆయుర్దోషం అల్పాయుష్షు అని చెప్పబడినది సీరియస్గానే ఉంది, ఇక ఇందులో నుండి బయటకు వచ్చే అవకాశం ఉంది అని వాళ్ల పేరెంట్స్ జాతకం ఉంటే చెప్పగలిగేవాణ్ణి. కానీ వాళ్ళు జాతకం లేదు, ఏమో వాళ్ళు సూర్యమంగళానికి ఆ జాతకం పంపనే లేదు. తల్లిదండ్రులకు కూడా పూర్వజన్మ పాపాలు ఉంటాయనేదే నా యొక్క క్యాల్కులేషన్. కాబట్టి త్వరగా ఈ యొక్క దీపం ఆరిపోయింది. అంటే జాతకం ప్రకారం ఇదివరకే చెప్పినట్టుగా లగ్నాధిపతి మీ యొక్క జాతకంలో లగ్నాధిపతి పవర్గా ఉన్నాడా, లగ్నాధిపతి వీక్గా ఉంటే, బలం లేకుండా ఉంటే, అష్టమాధిపతికి లగ్నంలో నుండి 4వ స్థానంలో కేంద్ర రాశి అంటారు. కేంద్రం ఉంటే కేంద్రాధిపత్యం కాదు, కేంద్రంలో 4వ స్థానంలో ఉంటే లేదా 7లోని 10లోని ఉంటే ఖచ్చితంగా జాతకాన్ని ఒక మంచి జ్యోతిష శాస్త్రీయంగా చదివిన ఒక మంచి జ్యోతిష్యుడి వద్ద చూపించాలి. ఇంతకు ముందే ఒకసారి చెప్పాను, మృత్యు అని చెప్పబడినది 101 విధాల్లో ఉంటుంది. అందులో ఒక మృత్యువు, ఒక మరణం కాలమరణం, దానిని ఆపడమే సాధ్యం కాదు. మిగిలిన 100 మరణాలేవి అకాల మరణాలు సంభవిస్తాయి. వాటిని అడ్డుకోవచ్చు ఖచ్చితంగా. దానంతటికీ ముందుగా ఏం కావాలి? మనం మన యొక్క jathagam. మీ జాతకానికి ఈ విధంగా ఒక ప్లానటరీ పొజిషన్ ఉంటే, అదేవిధంగా రాహు కుజుడు వాటి గురించి చాలా జాగ్రత్తగా ఉండాలి. రాహు కుజుడిని చూడడమో, కుజుడు రాహుని చూడడమో, రెండూ కలిసి ఉండడమో, లేదా రెండూ కలిసి ఒక యాంగిల్లో చూడడమో, ఇవన్నీ జాతకంలో ఉంటుంది. అలా ఉంటే ఒక మంచి ఆచార్యుడి వద్దకు వెళ్ళి భవిష్యత్తులో నా ఆయుష్ పరిస్థితి ఎలా ఉంది, సీరియస్గా ఏదైనా సమస్య ఉందా, అలా ఉంటే అది రాకుండా అడ్డుకోవచ్చు. అందుకోసమే ఏం చేయాలి, ఇవన్నీ అడిగి దానికి అవసరమైన పరిహారాలు చెయ్యాలి. ఒక ఆయన అడిగాడు, పరిహారాలు చేస్తే తలరాత మార్చగలమా స్వామి అని. నేను అడుగుతున్నాను, మీకు ఒక వ్యాధి వచ్చింది, ఆ వ్యాధిని ఏం చెయ్యలేమని ఇంట్లోనే ఉండడం తెలివైన పనా, హాస్పిటల్లోకి వెళ్ళడం తెలివైన పనా? ఏది మంచి పని? బుద్ధి ఉన్నవాడు హాస్పిటల్లోకి వెళ్ళి చికిత్స చేయించుకుంటాడు, అంతే తప్ప ఇది నా విధి అని ఇంట్లో ఉండిపోడు. అదేవిధంగా మనకి వచ్చే దోషాలన్నిటికీ కారణం పూర్వజన్మలో పాపదోషాలే. ఆ పూర్వజన్మ పాపాల వల్ల కలిగే సర్వదోషాలకు వేదశాస్త్రాల్లో పరిహారాలు చెప్పబడి ఉన్నాయి. ఇప్పుడు ఒక వ్యాధికి 10 మందికి ఒకే వ్యాధి, ఒకే మంది ఇస్తాం, అడ్మిట్ చేసి హాస్పిటల్లో అందరికీ ఒకే రోజులో నయమైపోదు కదా. కొంతమందికి నయం కాకుండా చనిపోతారు కదా. అప్పుడు అది ట్రీట్మెంట్ ఫలించకపోవడం వల్ల వచ్చింది, ఎందుకంటే ఆయన ఆయుష్ అక్కడితో ముగిసిపోయింది. అదేవిధంగా కొందరి జాతకాలు అపూర్వంగా ఉంటాయి. ఈ పిల్ల జాతకం చూసినప్పుడు దీనికి ఏ పరిహారం చేసినప్పటికీ అది వర్కౌట్ అవ్వదు, కాలం ముగిసిపోయింది. అలా చెప్పడానికి కారణం ప్లానెటరీ పొజిషన్ కరెక్ట్గా ఉంది, దానికి కొంచెం కష్టపడాలి ఇవన్నీ చదవాలంటే. అలా చదవడం వల్ల అదేవిధంగా అన్నింటినీ బాగా చదివి, మన శాస్త్రం అమూల్యమైనది, వెలకట్టలేని ఒక బంగారం కంటే వజ్రాల కంటే కాస్ట్లీ ఇవన్నీ Hindu వేదశాస్త్రాలు. శాస్త్రబద్ధంగా మీరు చదవండి, నలుగురికి చెప్పండి. మన శాస్త్రం అందరికీ తెలుసు, ప్రపంచంలో తెలిసిందే. ఇండియన్ Astrology అంటారు. అయినప్పటికీ దాని యొక్క మహత్యం ప్రపంచవ్యాప్తంగా ఈరోజు యోగశాస్త్రం వ్యాప్తించినట్టుగా ఇది కూడా, ఇది అందరికీ తెలుసు, కానీ రహస్యంగా వచ్చి చూస్తున్నారు, పబ్లిక్గా ఎవరు చెప్పారు. అదేమి శాస్త్రమో అలా ఎందుకు తెలియడం లేదో.
ఓకే, మహాదేవి అనుగ్రహంతో మీకు ఆయురారోగ్య ఐశ్వర్య సిద్ధి కలగాలని ఆశీర్వదిస్తున్నాను. మళ్ళీ ఇంకోసారి చెబుతున్నాను, ఈ జాతకాలు ఇంతకు ముందే చూసి నాకు కొన్ని సలహాలిచ్చారు, కొన్ని ఒపీనియన్స్ చెప్పారు. ఆ మహాత్ములకు ఖచ్చితంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన నంబర్ 7305442299, 7305442299. Chennai, Coimbatore, Bengaluru, Hyderabad, Vijayawada, Delhi, Mumbai, Tirunelveli, Texas.